ఆత్మమిత్రులకు ఆత్మ ప్రణామములు. ఈరోజు వేమన గారి పద్యంతో పాటు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క అద్భుతమైనటువంటి జ్ఞానామృతాన్ని కూడా మనం తెలుసుకుందాం. శిలలు చూసి శివుడని భావింతురు, శిలలు శిలలే గాని శివుడు కాదు, తనదులోన శివుని తానేల తెలియడో, తనదులోన శివుని తానేల తెలియడో, విశ్వదాభిరామ వినురవేమా. వేమన గారు ఎంత అద్భుతంగా తెలియపరిచారంటే మహా అద్భుతంగా తెలియపరిచారు. శిలలు చూసి శివుడని భావింతురు, శిలలు శిలలే గాని శివుడు కాదు, తనదులోన శివుని తానేల తెలియడు. తన లోపల ఉన్నటువంటి ఆ శివుణ్ణి తెలుసుకోలేక బయట ఉన్నటువంటి బాహ్య రూపంలో ఉన్నటువంటి విగ్రహాల చుట్టూ, శిలల చుట్టూ తిరుగుతున్నాడు. తన లోపల ఉన్నటువంటి శివుని తాను తెలుసుకోవాలంటే ధ్యానము కదా చేయవలసింది, ధ్యాన సాధనతో కదా తాను ఎవరో అన్నది తెలుసుకుంటాడు అని వేమన గారు ఎంతో చక్కగా అద్భుతంగా పామరులకు సైతము అర్థమయ్యే విధంగా ఎంతో అద్భుతంగా తెలియపరిచారు. అలాగే తీర్థయాత్రలనుచు తీర్థయాత్రలనుచు తిరుగుచుండ్రు తెలివిమాని జనులు, తీర్థయాత్రలనుచు తెలివిమాని జనులు తిరుగుచుండ్రు, తెలివిలోన తెలివిలోన తెంపార చూడరే విశ్వదాభిరామ వినురవేమ. మరి తీర్థయాత్రలనుచు తిరుగుతున్నారే కానీ తిరిగితే తిప్పలు తప్ప ఇంకేమీ రావు. తీర్థయాత్రలనుచు తిరుగుచుండ్రు తెలివిమాని జనులు, తెలివి లేక తెలివి మరిచిపోయి వాళ్ళు అంతా తిరుగుతున్నారు. తెలివి లోపల ఉంది, తెలివిలోన తెలివిలోన తెంపార చూడరే విశ్వధాభిరామ వినురవేమ. తెలివి లోపలని చూడాలి అంటే శ్వాస మీద ధ్యాస అనే సాధన కదా పట్టుకోవాల్సింది. ఆ శ్వాస మీద ధ్యాస అనే ఆ పట్టుని పట్టుపట్టి విడువరాదు, పట్టగనేమి పట్టు బిగియ పట్టవలెను. అలా గట్టిగా పట్టుకొని ప్రతిరోజు కూడా ప్రతి మనిషి కూడా చిన్నప్పటి నుండే ధ్యాన సాధన చేయడం ద్వారా బాల్యం నుండే ప్రతి వ్యక్తి కూడా శాకాహారిగా మరి జీవించడం ద్వారా వారి భావి భవిష్యత్తులో వారి జీవితాన్ని జన్మను అద్భుతంగా అనంతమైనటువంటి ప్రేమతత్వంతో, కరుణతత్వంతో, దయాతత్వంతో ఈ భూమండలం మీద ప్రతి ప్రాణితో పాటు మనం కూడా ఆనందంగా జీవించవచ్చు అన్న సత్యాన్ని అంత నిగూఢంగా, ఎంత నిగూఢమైన రహస్యాన్ని మరి బట్టబయలు చేసినారు. అలాంటి గొప్ప అద్భుతమైనటువంటి యోగీశ్వరులు అయినటువంటి యోగి వేమన గారికి నా అనంతకోటి ఆత్మ ప్రణామాలు తెలియపరచుకుంటున్నాను. ధన్యోస్మి, ధన్యోస్మి, ధన్యోస్మి.